దేశ తొలి మహిళా ప్రధాని దివంగత ఇందిరాగాంధీ జయంతి వేడుకలను కాజీపేట చౌరస్తాలో అరవై రెండో డివిజన్ కార్పొరేటర్ జక్కుల రవీందర్ యాదవ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి పండ్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఇందిరాగాంధీ సేవలను కార్పొరేటర్ జక్కుల రవీందర్ యాదవ్ కొనియాడారు. ఈ కార్యక్రమంలో నేతలు మెరుగు రాజయ్య, మాచర్ల జయాకర్, మైసారపు సిరి లారెన్స్, కుమ్మరి నీలక్క, నర్సింగ్, పోగుల శ్రీనివాస్, బొంద్యాలు శివరాం, రాము, రవి, కైతరాజు, గణేష్, తీర్మాల్, విజయ్, రాజ్ కుమార్, మధు, సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
ఒక మహానాయకురాలు పుట్టినరోజు. కాంగ్రెస్ పార్టీలో ఒక మహానాయకురాలు శ్రీమతి ఇందిరాగాంధీ గారి జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. కాజీపేట జంక్షన్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకుంటున్నాం. అలాగే ఇందిరాగాంధీ గారు బడుగు బలహీన వర్గాల పేదల పెన్నిది, మొట్టమొదటి మహిళ ప్రధానమంత్రి కావడం భారతదేశ ప్రజలకు, భారతదేశ మహిళా సోదరి సోదరి మనందరికీ వాళ్ళ సంక్షేమాన్ని కోరింది. బడుగు బలహీన వర్గాలకు గరీబు హటావో అనే నినాదంతో ఎస్సీ ఎస్టీలందరికీ ఇండ్ల ఇండ్ల జాగలు ఇచ్చి, ఇండ్లు కట్టించి, మనిషికో ఎకరం రెండు ఎకరాలు పట్టా జాగలు ఇచ్చినటువంటి ఒక మహానాయకురాలకు, ఒక గొప్ప నాయకురాలు. బ్యాంకులను కూడా భారతదేశ వ్యాప్తంగా జాతీయకరణ చేసి అట్టడుగు వర్గాలందరూ అభివృద్ధి చెందాలనే అనుకున్నటువంటి నాయకురాలు కాంగ్రెస్ పార్టీలో లేకపోవడం చాలా బాధాకరం. ఈరోజు ఆమె జన్మదిన వేడుకలు భారతదేశ వ్యాప్తంగా ఘనంగా నిర్వహించుకున్న కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ ధన్యవాదాలు. కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ, పాల్గొన్నటువంటి నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. జక్కుల రవీందర్ యాదవ్, అరవై రెండో డివిజన్ కార్పొరేటర్, కాజీపేట.